పోషకాహార సమస్యలు తలెత్తకుండా మహిళలు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ లష్కర్ బజార్లోని శిశు గృహ కాలేజ్ ఎట్ హోమ్ ప్రాంగణంలో పోషక పక్షోత్సవం, పోషణ అభియాన్, గర్భిణులకు సామూహిక సీమంతం, చిన్నారులకు అన్నప్రాసన కార్యక్రమాలను జిల్లా మహిళాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం నిర్వహించినారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ మహిళలు, చిన్నారులు పోషకాహారం తీసుకోవాలని అన్నారు. ముఖ్యంగా మహిళలు రక్తహీనత సమస్యలు తలెత్తకుండా పౌష్టికాహారాన్ని తీసుకోవాలని పేర్కొన్నారు. జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు బలవర్ధకమైన ఆహారాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. మహిళాభివృద్ధి, శిశు ఆరోగ్యం, పోషకాహారం జాగ్రత్తలపై గత 6 సంవత్సరాలుగా అవగాహన సదస్సులు నిర్వహించడం సంతోషకరమన్నారు. తీవ్ర పోషణ లోపం ఉన్న పిల్లలను గుర్తించి వారికి పోషకాహారంతో పాటు బాలామృతం అందిస్తూ సాధారణ స్థితికి తీసుకురావడం దిశగా కృషి చేసిన ఐసిడిఎస్ సూపర్వైజర్లు, పోషణ అభియాన్ టీంను, అంగన్వాడీ టీచర్లను జిల్లా కలెక్టర్ అభినందించినారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా, జిల్లా సంక్షేమాధికారి K Madhurima, trainee collector Shraddha Shukla, Parkal ICDS project CDPO B Bhagyalakshmi, protection officer S Praveen Kumar, Poshan Abhiyan జిల్లా కోఆర్డినేటర్ సుమలత, మెరుగు శ్రీనివాసులు, దూడం నగేష్, సంగి చైతన్య, వంచ రాజ్యలక్ష్మి, డి రాజ్యలక్ష్మి, ఐసిడిఎస్ సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనము 2017-18 నుంచి ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో చేపడుతూ ఉన్నాము. అనేక రకాలుగా మనము లోపపోషణని రూపుమాపడానికి, ముఖ్యంగా రక్తహీనతని రూపుమాపడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అట్లనే పిల్లల్లో ఎదుగుదల లోపాలని సరిచేయటానికి అంగన్వాడీ కేంద్రాల ద్వారా వారికి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి వారికి అనుబంధపు పోషకాహారమే కానీ, మరియు అలాగే ఇంటింటికి అంగన్వాడీ అనే పేరుతో మరి వాళ్ళకి గృహ సందర్శనలు చేసి మరి కౌన్సిలింగ్లు ఇప్పించి వాళ్ళు పాటిస్తున్న పద్ధతుల్లో కొన్ని మెళకువల్ని వాళ్లకు నేర్పిస్తూ పోషణ లోపం లేని సమాజంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మనము ఈ కార్యక్రమాన్ని చేపడుతూ వస్తున్నాము.
Program. So this is very unique idea brought up by the government to use our traditional celebrations to promote nutritional values and aware our mothers as well as for their own health as well as their kids' health. So I would request all the mothers and all the members also, I would request that to make all the members taste all the tasty dishes that are made from millet specially, so that they get aware about using these dishes into regular routine.
మీ అందరూ పేరెంట్స్కి నా నుంచి నమస్కారాలు. నిజంగా చెప్తే అంటే ఈరోజు ఇది అయితే పండుగలాగా కార్యక్రమం అనిపించింది. సో మీ అందరికీ కంగ్రాచులేషన్స్ మన తరపున. అండ్ మన అంటే ఈరోజు చాలా కిడ్స్ అయితే హ్యాపీగానే ఉంటున్నారు. They are very happy. మనకు శామ్ నుంచి కొంతమంది మ్యామ్కి రీచ్ అయ్యారు, మ్యామ్ నుంచి కొంతమంది నార్మల్గా రీచ్ అయ్యారు. చాలామందికి అంటే సో మెనీ మదర్స్, ఎక్స్పెక్టింగ్ మదర్స్కి కూడా మేము అంటే చూసాము. అండ్ మన మదర్స్ అండ్ కిడ్స్ అంతా హెల్తీగా ఉంటే మనకి ఫ్యూచర్ కూడా అంత హెల్తీగానే ఉంటుంది. సో ఆరోగ్యం వీళ్ళకి బాగా ఉంటే it's like kids are the future, they are the future. So మన కిడ్స్కి హెల్త్, ఆరోగ్యం మనం ఎన్ష్యూర్ చేస్తే మాత్రమే మన ఫ్యూచర్ కూడా ఎన్ష్యూర్ అవుతుంది. So that is the thought behind the entire thing. And ఇప్పుడు మీరు అందరూ ఇంత మంచి పని చేస్తున్నారు. We are all very proud of you. And ఇలానే మీరు చేయండి అండ్ ఇలానే కంటిన్యూ చేయండి. And let everybody benefit. Let us ensure that no child is left behind, no mother is left behind. So మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Three different types of functions చేయడం జరిగింది. ఒకటి సీమంతం, ఒక 15 మదర్స్ ఇక్కడ ఉన్నారు. సెకండ్ అయితే అన్నప్రసన్నం కూడా చేశాము. అండ్ థర్డ్ ఒక శామ్ నుంచి మ్యామ్, తర్వాత మ్యామ్ నుంచి నార్మల్ కేటగిరీలో వచ్చిన మెంబర్స్లకి కూడా ఫెలిసిటేట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాము. ప్రతి సంవత్సరం జిల్లా లెవెల్, ప్రాజెక్ట్ లెవెల్, తర్వాత సూపర్వైజర్ లెవెల్లో కూడా ఫంక్షన్స్ చేయించడం జరుగుతుంది. కానీ మోర్ ఇంపార్టెంట్, ఇది ఒక జిల్లా లెవెల్లో చాలా ఇంపార్టెంట్. కానీ ప్రతి అంగన్వాడీ సెంటర్ అండ్ ప్రతి ప్రాజెక్ట్లో కూడా ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్ ప్రతి అంగన్వాడీ సెంటర్ లెవెల్లో కూడా జరగడం చాలా ఇంపార్టెంట్ అంశం అనుకుంటున్నా. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రతి సెంటర్లో కూడా teachers and all anganwadi workers అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇవి అన్ని చేస్తే కూడా సర్పంచ్లు అందరూ కూడా ఫీడ్బ్యాక్ మాకు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇలా ప్రతి జీపీలో కూడా నడుస్తున్నాయి. ఇంకా పోషణ్ పక్వాడా చాలా అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నేషన్ వైడ్ లాంచ్ చేసిన ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో న్యూట్రిషన్ మీద చాలా ఎంఫసిస్ ఉంటుంది. అందుకే మనం ఒక 2-3 ఇయర్స్ నుంచి తెలంగాణ స్టేట్లో కూడా శామ్ మ్యామ్ ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ చైల్డ్కి హైట్, వెయిట్, తర్వాత ఈ ఆర్మ్ సర్కంఫరెన్స్, అవి అన్ని పారామీటర్స్ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ చైల్డ్లకి 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి మనం మెజర్మెంట్స్ తీసుకుంటున్నాము. అప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నప్పుడు చాలామంది టీచర్స్లకి అంత ఐడియా లేకుండే, అది ఇవి అన్నీ ఎలా చేయాలి, ఇవి అన్ని మషిన్స్ ఎలా యూజ్ చేయాలి, సాల్టర్ స్కేల్ ఎలా చేయాలా, అది కార్డ్ ఎట్లా మెయింటైన్ చేయాలని చాలా టైం వరకు ఇవి అన్నీ ట్రైనింగ్ చేయడానికి చాలా టైం పడింది. కానీ ఇప్పుడు మేము ఫీల్డ్లో చూసినప్పుడు దాదాపు అందరు టీచర్స్లకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వీళ్ళు కూడా కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఓన్లీ వన్ సర్ప్రైజింగ్ అంశం ఈరోజు తెలిసింది. ఇది ఏమంటే మన జిల్లాలో ఇప్పుడు హనుమకొండ లాంటి జిల్లాలో కూడా ఈరోజు కూడా 200 మెంబర్స్ శామ్ కేటగిరీలో ఉన్నారు. శామ్ అంటే సివియర్లీ మాల్నరిష్డ్. ఇక్కడ ఉన్న అందరు మెంబర్స్ కూడా నార్మల్ డెలివరీ కోసం మాక్సిమం ట్రై చేసుకుంటూ Timely medical appointments and timely nutrition supplements అన్ని తీసుకుంటూ మరి గుడ్ హెల్త్ మెయింటైన్ చేస్తారు. సో నా తరఫున మళ్ళీ మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాము. Thank you.
అంగన్.
భాగస్వామి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
Last అంటే ప్రీవియస్ 10 districts ఉంది విత్ ఇన్ the అన్నం తిన్నావా? చెప్పు, అన్నం తినలేదా?